Friends, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. So ఈరోజు వీడియోలో మనం Mphw second year చదువుతున్న వారికి పేపర్ టూ పిల్లల ఆరోగ్య శాస్త్రం లేదా చైల్డ్ హెల్త్ నర్సింగ్ తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల కోసం ఫైనల్ ఎగ్జామినేషన్లో గురి తప్పకుండా వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు మరి సమాధానాలు ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఇది పీడిఎఫ్ రూపంలోకి మీకు అందుబాటులోకి ఉంటుంది, కేవలం హండ్రెడ్ రూపీస్తో మాత్రమే. ఎవరికైనా పీడిఎఫ్ రూపంలో మీకు కావాలంటే eight zero nine six eight zero four three four two నెంబర్ని సంప్రదించి మీరు వాట్సాప్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా ఒక మీకు అందుబాటులోకి కేవలం హండ్రెడ్ రూపీస్ తోటి ఇది పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. ఓకేనా? ఇందులో సపరేట్గా సిక్స్ మార్క్స్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? సిక్స్ మార్క్స్ క్వశ్చన్స్ మాత్రమే. ఓకేనా? ఇది ఓన్లీ ఈ క్వశ్చన్స్ చదివితే హండ్రెడ్ పర్సెంట్ మీరు పాస్ అవుతారు. మంచి మార్క్స్ ఫార్టీ మార్క్స్ స్కోర్ చేస్తారు, ఎబోవ్ ఫార్టీ అయితే. అంత విధంగా నేను అష్యూరెన్స్ అయితే ఇస్తున్నాను. ఓన్లీ కేవలం హండ్రెడ్ రూపీస్ తోటే మీరు ఫార్టీ మార్క్స్ కేవలం ఒక రోజులో మీరు కష్టపడి చదివితే సరిపోతుంది. అంత ఈజీగా అంత అర్థమయ్యే విధంగా క్షుణ్ణంగా ఆలోచించి క్షుణ్ణంగా మీకోసమైతే ఈ పీడిఎఫ్ అయితే తయారు చేశానమ్మా. ఓకేనా? కాబట్టి ఒకసారి చూడండి, ఇవన్నీ మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంది. ఓకేనా? చూడండి ఏమేమి క్వశ్చన్స్ చదవాలి, యూనిట్ వైజ్గా ఇచ్చాను. ఓన్లీ సిక్స్ మార్క్స్ క్వశ్చన్స్ మాత్రమే ఇవన్నీ. ఓకే, యూనిట్ వైజ్గా important questions and answers, gun shot questions and answers. అంటే ఫైనల్ ఎగ్జామినేషన్లో మీరు టెక్స్ట్ బుక్ అదేవిధంగా ఆల్ ఇన్ వన్ చదవాల్సిన అవసరం లేదు. టెక్స్ట్ బుక్లో అన్ని క్వశ్చన్స్ చాలా ఉంటాయి, అది కష్టం. ఆల్ ఇన్ వన్లో కూడా చాలా క్వశ్చన్స్ ఉంటాయి, అందులో కూడా కష్టమే. కానీ ఈ పీడిఎఫ్ అనేది కేవలం ఇది చదివితే సరిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతారు. ఫార్టీ ఎబో మార్క్స్ అయితే స్కోర్ చేసే విధంగా ప్రిపేర్ చేసిన పీడిఎఫ్ ఇది. కాబట్టి కళ్ళు మూసుకొని మీరు నిరంతరంగా ఒక్కొక్క one hour daily one hour కష్టపడ్డట్టయితే మీరు టెన్షన్ లేకుండా తక్కువ టైంలో కాలేజ్కి వెళ్ళకుండా వితౌట్ స్ట్రగులింగ్ ఎ లాట్, ఎలాంటి కష్టం లేకుండా మీరు ఈజీగా ప్రాక్టీస్ చేసుకుని డైలీ ఒక వన్ అవర్ చదివితే సరిపోతుంది. అంత ఈజీగా అర్థమయ్యే విధంగా క్షుణ్ణంగా అనలైజ్ చేసి ప్రిపేర్ చేసిన పీడిఎఫ్. ఓకేనా? కాబట్టి ఒకవేళ మీకు ఈ పీడిఎఫ్ మీకు కావాలంటే కేవలం హండ్రెడ్ రూపీస్తో మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఓకేనా? కాబట్టి చూడండి, మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేయడం ద్వారా మీకు పీడిఎఫ్ అనేది అందుబాటులోకి ఉంటుంది. ఓకే, ఇది కేవలం తెలుగు మీడియం వారికి, ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉంది. ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కావాలంటే తెలుగు మీడియం. ప్రతి సబ్జెక్టు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఓకేనా? ఒకవేళ మీరు కావాలంటే వెంటనే ఈ నెంబర్ని సంప్రదించి మీరు తీసుకోగలరు. ఓకేనా? ఇది child health nursing paper two midwifery. ఓకేనా? Mphw second year వారికి పేపర్ టూలోని ముఖ్యమైన ప్రశ్నలు మరి సమాధానాలు. ఓకే, గన్ షాట్గా వస్తాయి, అందులో నో డౌట్ ఎట్ ఆల్. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఇమ్యునైజేషన్ షెడ్యూల్ కొంచెం అప్డేట్ చేశారు. అప్డేట్ చేసింది కూడా నేను సపరేట్గా వీడియో చేస్తాను. ఓకేనా?
ఎందుకంటే మీరు టెక్స్ట్ బుక్దే చదువుతారు. ఎందుకంటే బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ వాళ్ళు మాత్రం అప్డేట్గా ఉంటారు. అంటే టెక్స్ట్ బుక్లో ఉన్నది కాకుండా కొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్ యాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇంటర్ వొకేషనల్ పిల్లలు అలా కాదు. ఎందుకంటే ఏది టెక్స్ట్ బుక్లో ఉంటుందో అదే చదువుతారు కాబట్టి. సో మీకు సపరేట్గా ఒక ఇమ్యునైజేషన్ షెడ్యూల్ గురించి చెప్తాను, ఓకేనా? కాబట్టి ఇది చదవండి, ఓకే? ట్రస్ట్ మీ, నా మీద నమ్మకం ఉంచి చదవండి, ఓకేనా? ఇది ఆల్ ఇన్ వన్ నుంచి తీసినవే, కానీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మాత్రమే, అన్ని క్వశ్చన్స్ కాదు. అది మీరు గమనించాలి. యూనిట్ వైజ్గా లాంగ్ క్వశ్చన్స్ నుంచి లాంగ్ క్వశ్చన్ కోసం ప్రిపేర్ చేసిన పీడిఎఫ్. ఒక మిడ్ వైఫర్ అంటే ఓవరాల్గా ఇచ్చాను, కానీ ఈ చైల్డ్ హెల్త్ నర్సింగ్ మాత్రం సపరేట్గా సిక్స్ మార్క్స్కి అయితే ప్రిపేర్ చేశాను. తర్వాత టూ మార్క్స్ వీలుని బట్టి అయితే చేస్తాను, ఓకేనా? సో కొన్ని కొంచెం బ్లర్డ్గా ఉన్నాయి, కొంచెం అర్థం చేసుకొని చదవండి, ఓకే? సో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తాను. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే, నమ్మకంగా ఓకే తీసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే లేట్ చేయకుండా తీసుకోండి. ఎందుకంటే ఎగ్జామ్కు ముందు తీసుకునే దానికంటే ఇప్పుడే హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకోవడం ద్వారా డైలీ వన్ అవర్ కష్టపడ్డట్టయితే మీరు మంచి నాలెడ్జ్తో పాటు మంచిగా స్కోర్ చేస్తారు. ఓకే, సో ఇవి ఓకే అండి. So thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you next video.